Two three. Okay okay three two one start. Okay, trial ఇది. ఓకేనా?
డాడీ కిందకి దిగి తీయాలా?
ట్రయల్ ఏంట్రా?
కిందకి దిగి తీయాలా?
ఎందుక అలా అలా ఆ మధ్యలో ఉండి వెళ్ళిపో, స్లోగా వెళ్ళాలి. ఓకే, పిల్లలు పక్కన ఉన్నామా కొంచెం. ఓకే, త్రీ పెట్టుకుని అలా పట్టుకొని ఉండండి. ఓకేనా? Three two one start. Okay, ఇంకొక త్రీ ఇంకొక టూ టైమ్స్. ఓకేనా? ఇంకొక రెండు సార్లు పెడతాను. ఈ రెండు సార్లు ఎవరు విన్ అయితే, రెండు సార్లు ఎవరికి వస్తే వాళ్ళు విన్నర్స్. ఓకే, రైట్ రెడీ. ఇలా పెట్టుకోండి. ఓకే, ఇలా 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 ముందు పెట్టుకోండి. ఇలాగా ముందు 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 అట్లా ఎవరు అలా పెడుతున్నారు. ఓకే, వన్ త్రీ టూ. అందరూ యాక్టివ్గా ఉంటేనే. మీరందరూ ఇదిగో ముందుకు ఇలా చేతులు పెట్టండి, చెప్తున్నా. ఓకే, ముందుకు ఇలాగా చేతులు పెట్టుకుని రెడీగా ఉన్నారంటే వాళ్ళు ఇచ్చేటప్పుడు వెంటనే మీరు క్యాచ్ చేస్తారు. Okay, three two one start.
ఏయ్
వెనక్కి తిరగకూడదు. వెనక్కి తిరిగారు మీరు, వెనక్కి తిరుగుతున్నారు. వెనక్కి తిరిగితే అది క్యాన్సిల్ అది. ఓకేనా? వెనక్కి తిరగకూడదు. ఇది ఇది క్యాన్సిల్ చెప్తున్నా. మీరు వెనక్కి తిరిగి ఇలా తీసుకుంటున్నారు. అలాగైపోతే విన్ అయినా కూడా తీసేస్తాం. ఓకే, ఇచ్చేవాడు కూడా వెనక్కి తిరగకూడదు. ఓకే,
జాయిన్ కాదు
రెడీగా ఉండండి. Three two one three two one.
ఓకే, బెలూన్ పగిలింది కదా, పాస్ పెట్టుకురా పైకి. మీరు వెనక్కి ఎవరు, మీ బ్యాచ్ ఎవరు వెనక్కి తిరిగినా కూడా వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు, వాళ్ళని పక్క పెట్టేస్తారు. ఓకేనా? అది three two one three two one start. Right, ఈ బ్యాచ్ ఈ బ్యాచ్కి క్లాప్స్ కొట్టేస్తారా ఒకసారి? Very good, very good, very good. Winners. Right, అందరు మళ్ళీ సర్దుకోరండి, కూర్చోండి. ఎవరు చేసే వాళ్ళు కూర్చోండి దయచేసి.